sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం పదవ అధ్యాయం దక్షయజ్ఞ ధ్వంసం. ప్రమదగణాల వల్ల రుద్రుడు సతీదేవి హోమగుండంలో దూకి మరణించిన సంగతి విని ప్రళయాగ్నిలా మండిపడుతూ తన తల మీద ఉన్న జడలతో ఒక దాన్ని పీకి నేల మీదకు విసిరాడు. అందులోంచి వెయ్యి చేతులు కలిగి మహా భయంకరమైన స్వరూపుడైన వీరభద్రుడు జన్మించాడు. పరమేశ్వరునికి నమస్కరించి నన్నేం చేయమంటారో సెలవివ్వండి అని వినయంగా అడిగాడు. ఈశ్వరుడు సతీదేవి సంగతి చెప్పి ఆమె విని సహించలేనంతగా నన్ను సభలో నిందించిన దక్షుణ్ణి సంహరించి యజ్ఞం ధ్వంసం చేసి రమ్మని ఆజ్ఞాపించాడు. ప్రమద గణాలను కూడా అతని వెంట పంపించాడు. పరమశివుని ఆజ్ఞను శిరసావహించి వీరభద్రుడు ప్రమద గణాలతో సహా దక్షుని యజ్ఞవాటికకు వెళ్ళాడు. అంతా యజ్ఞశాలలో ప్రవేశించి యజ్ఞం చూడ్డానికి వచ్చిన దేవతలు, మునులు, రాక్షసులు మొదలైన వారందరినీ చావబాదారు. సతీదేవిని చూసి నవ్విన పూషుని పళ్ళు రాలకొట్టాడు. వీరభద్రుడు సతీదేవిని వెక్కిరించిన వారిని అందరినీ కసితీరా చితకొట్టాడు. దక్షుణ్ణి పట్టుకొని అతని శిరస్సును ఖండించాలని ప్రయత్నించాడు. కానీ మునుల మంత్రాలతో రక్షింపబడుతున్న అతని శిరస్సును తెగకొట్టలేకపోయాడు. ఈశ్వరుడు ఆ సంగతి తెలుసుకొని వెంటనే యజ్ఞశాలకు వచ్చి స్వయంగా దక్షుని తలను ఖండించాడు. అది వెళ్ళి భగభగ మండుతున్న యజ్ఞగుండంలో పడి బూడిదైపోయింది. ఈ విధంగా అక్కడ ఉన్న వారిని అందరినీ అనేక విధాలుగా హింసించి శివుడు వీరభద్రుడు ప్రమదగణాలతో కలిసి కైలాసానికి వెళ్ళిపోయారు. యజ్ఞశాలలో దెబ్బలు తిన్న వారందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు పోయి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారిని ఓదార్చి వారితో సహా కైలాసానికి బయలుదేరాడు. అందరూ రుద్రమూర్తిని ఏకకంఠంతో స్తోత్రం చేశారు. బ్రహ్మ శివుణ్ణి శాంతింపచేశాడు. అందరూ యజ్ఞశాలకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు శివుణ్ణి ప్రార్థించి యజ్ఞశాలలో చనిపోయిన వారిని అందరినీ శివుని చేతనే మళ్ళీ పునర్జీవితులను చేయించాడు. బ్రహ్మదేవుడు ప్రార్థించిన మీదట శివుడు మేక ముఖాన్ని బతికించి దక్షుణ్ణి బతికించాడు. భృగు మహర్షికి మేకగడ్డాన్ని అతికించాడు. అవయవాలను కోల్పోయిన దేవతలకు ఆయా అంగాలను ప్రసాదించాడు. పురుషుడికి మాత్రం తిరిగి దంతాలనివ్వలేదు. కానీ పిండి పరమాన్నం తినడానికి వీలు కలిగించాడు శివుడు. దక్షుడితో సహా అందరూ శివుడికి అనుగ్రహం పొంది యజ్ఞాన్ని పూర్తి చేశారు. అందరూ ఎవరి స్థానాలకు వారు వెళ్ళిపోయారు. శివుడు మాత్రం సతీ వియోగంతో మనసు పాడైపోయి గంగా తీరంలో హిమాలయాల్లో ఒక పున్నాగ వృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. సతీదేవి కూడా శరీరాన్ని విడిచిపెట్టిందే కాని ఈశ్వరుని వదిలి చాలా కాలం ఉండలేక హిమవంతుల గర్భవాసాన మళ్లీ పార్వతిగా జన్మించింది. ఈ మధ్యకాలంలో తారకుడనే రాక్షసుడొకడు పుట్టి పెరిగాడు. వాడు బ్రహ్మను గురించి తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మ వరాలు కోరుకోమంటే శివుని కుమారుని వల్ల మాత్రమే తనకు మరణం కలగాలని వరం అడిగాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. శివుడికి ఇప్పుడు భార్య లేదు. అతని సతీ వియోగంతో మళ్ళీ పెళ్లి చేసుకుంటాడని నమ్మకం లేదు. అలాంటప్పుడు శివుడికి కొడుకు ఎలా పుడతాడు? అందుచేత తనకు చావు లేదని ఆలోచించి తారకాసురుడు గర్వంతో లోకాలను సాగాడు. దేవతలను, నౌకరులను, వారి స్త్రీలను దాసీజనంగాను చేసుకొని వారి చేత పనులు చేయించుకునేవాడు. దేవతలు వాని బాధలు తట్టుకోలేక బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తమను రక్షించమని పొరబట్టుకున్నారు. బ్రహ్మ వారితో శివకుమారుడు తప్ప వీణ్ణెవరూ గెలవలేరని తారకుడికి వరమిచ్చినాడు. శివుని భార్య సతీదేవి దక్షయజ్ఞం రోజున అగ్నిగుండంలో పడి మరణించింది. ఆమె తిరిగి హిమవంతుని కుమార్తె పార్వతిగా పుట్టి పెరుగుతుంది. ఈశ్వరుడు కూడా ఆ హిమాలయాల్లోనే తపస్సు చేసుకుంటున్నాడు. కాబట్టి మీరు ఆ పార్వతీ పరమేశ్వరుల మధ్య అనురాగాన్ని కలిగించి వారి వివాహం జరిగేటట్లుగా ప్రయత్నించండి. అప్పుడు శివునికి కుమారుడు జన్మిస్తాడు, మీ బాధలు తీరగలవు అని చెప్పాడు. దేవతలంతా దేవేంద్రునితో కలిసి ఆలోచన చేశారు. పార్వతీ పరమేశ్వరుల మధ్య ప్రేమ అంకురించడానికి మన్మధుని వినియోగించాలని తీర్మానించారు. వెంటనే ఇంద్రుడు నారదుని మన్మధుని స్మరించాడు. వెంటనే వారిద్దరూ అక్కడ ప్రత్యక్షమైనారు. ఇంద్రుడు పంపించగా నారదముని ఇంద్రుడు హిమవంతుని దగ్గరకు వెళ్ళి దక్షయజ్ఞంలో ప్రాణత్యాగం చేసిన సతీదేవి మళ్ళీ నీ కుమార్తెగా జన్మించింది. పార్వతీదేవిని శివుని సేవకు పంపించాడు. సతీ వియోగంతో బాధపడుతున్న శివుడు హిమాలయాల్లోనే తపస్సు చేస్తున్నాడు. నువ్వు నీ కుమార్తెను అంటే పూర్వ జన్మలో శివుని భార్యగా ఉన్నదాన్ని మళ్ళీ పరమశివునికిచ్చి వివాహం చెయ్యి. పార్వతీదేవి శివుడే భర్త అవుతాడు. మళ్ళీ నీ చేతితోనే ఈ జంటను ఒకటిగా చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. హిమవంతుడు నారదుని మాటలు ఆదరించి, నా కుమార్తెకు శివునితో వివాహం జరిపించడం కంటే నాకు సంతోషకరమైన విషయం ఏముంది అంటూ మన్మధుని చూసి ఇంద్రుడు పార్వతీ పరమేశ్వరుల విషయం చెప్పి, తారకాసునితో బాధలతో సగం చచ్చియున్న దేవతల క్షేమం కోసం నువ్వు ఈ స్నేహితుడితో వసంతుని కూడా శివుడు తపస్సు చేసుకోగాని ప్రదేశానికి వెళ్ళు. ఈ వసంతుడు ఆ ప్రాంతాన్నంతా వసంత శోభలతో ప్రకాశించేటట్లుగా చేస్తాడు. పార్వతి శివుని సేవించడానికి వచ్చినప్పుడు నువ్వు సమయం చూసి సమ్మోహనాస్త్రాన్ని నీ చెరకు వింటిలో బంధించి వదిలిపెట్టు. దానివల్ల శివపార్వతుల మధ్య అన్యోన్యరాగం కలిగి వారిద్దరూ పెండ్లి చేసుకుంటే వారిద్దరికి పుట్టిన కుమారుని వల్ల తారకాసుర సంహారం జరుగుతుంది. దేవతలంతా శత్రుపీడల నుంచి బయటపడి సుఖపడతారు. నువ్వు ఈ దేవకార్యం నెరవేర్చు అని పంపించాడు. మన్మధుడు ఇంద్రుడు ఆజ్ఞ ప్రకారం వసంతుడు భార్య సతి సతి వెంట రాగా వసంత ఋతువులో ఉండే హంగులతో శివుని తపోవనానికి వెళ్ళాడు. కాలం కాని కాలంతో వసంతం వచ్చింది. చెట్లు చిగిర్చి పూలు పూశాయి, కోయిలలు కూశాయి, చిలుకలు గోరువంకలు సందడి చేశాయి. తుమ్మెదల జూంకారాలతో దిక్కులు ప్రతిధ్వనించాయి. చల్లని గాలులు హృదయ ఆహ్లాదకరంగా వీచాయి. పార్వతి శివుణ్ణి పూజించడానికి పూజ ద్రవ్యాలతో వచ్చింది. ఆమె శివపూజ ప్రారంభించింది. అదే సమయం మంచిదని భావించి మన్మధుడు సమ్మోహనాస్త్రాన్ని సంధించాడు.
ఇంకొక అస్త్రాన్ని కూడా ప్రయోగించడానికి సిద్ధమవుతుండగా శివుడి మనస్సు పార్వతీ సౌందర్యం మీద పడి చలించింది. ఆయన వెంటనే తమ తపస్సును నిగ్రహించుకొని తన మనస్సు ఇలా చలించడానికి కారణం ఏమిటా అని చుట్టూ పరిశీలించి చూశాడు. చెట్టు చాటున మన్మధుడు కనిపించాడు. వెంటనే త్రినేత్రుడు కోపంతో మూడవ కన్ను తెరిచాడు. భయంకరమైన ఆ శివనేత్రాగ్ని మన్మధుడిని కాల్చి బూడిద చేసింది. దేవతలు భయపడి పారిపోయారు. వసంతుడు, రతీదేవి కూడా భయంతో కొయ్యబారిపోయారు. తపోదీక్ష గల వారు స్త్రీకి దగ్గరగా ఉండకూడదని శివుడు మాయమైపోయాడు. పార్వతి మూర్ఛపోయింది. మన్మధుడు దేవతలకు ఉపకారం చేయబోయాడు. కానీ తనకే ప్రమాదం జరిగింది. ఆ సమయంలో మన్మధుని దేవతలు కూడా రక్షించలేకపోయారు. కాబట్టి శృతకీర్తి భూపాల, హేమాంగదుడు అయోగ్యులను, అంగవైకల్యం గలవారిని మాత్రమే ఆదరించి మహానుభావులైన సత్పురుషులను ఆదరింపని దోషం చేత శునకాది నీచ జన్మలెత్తవలసి వచ్చింది. సజ్జనులను కూడా గౌరవించి ఉంటే అతనికి ఈ నీచ జన్మలు వచ్చేవి కాదు. అందుచేత అనాథుల్ని, దీనులను ఆదరించాలి. కానీ వారి కోసమని మహాత్ములను తిరస్కరించరాదు. శివునికి ఇష్టం కాని పని చేసిన మన్మధుడు కష్టాలకు గురి అయినాడు. పుణ్యప్రదమైన ఈ కథ విన్నవారికి జనన మరణ భయం ఉండదు, అంటే మోక్షం పొందుతారని అర్థము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.